హాయ్ ఫౌండర్స్, నమస్తే అందరికీ. సో మీకు ఎప్పటి నుండో నేను ఒకటి చెప్ప మీ అందరూ కూడా ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకుంటూ ఉన్నా. సో నేను ఏదైతే చెప్పాలనుకుంటున్నానో అదే స్పష్టంగా మనం ఒక ఒక లీడర్ చెప్పడం జరిగింది. ఆ యొక్క వాయిస్ మెసేజ్ ఇప్పుడు ఈ యొక్క ఛానల్లో అప్లోడ్ చేస్తాను, అందరూ వినండి. సో దానికంటే ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే కనుక ఈ ఛానల్ ఫాలో అవ్వండి. అండ్ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఈ ఛానల్ అనేది, ఆ యొక్క వీడియో అనేది ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఎందుకంటే కనుక ఇది చాలా ఇంపార్టెంట్. అంటే నేను ఏదైతే చెప్పాలనుకున్నానో చెప్పాలనుకున్నానో ఈరోజు అదే అదే సేమ్ టు సేమ్ ఇన్ఫర్మేషన్ ఒక లీడర్ చెప్పారు. సో దానికోసమే నేను దీన్ని అప్లోడ్ చేస్తున్నా. లేకపోతే నేనే స్వయంగా నేనే ఈ యొక్క చెప్దాం అనుకున్నా, బట్ ఆయన ఎలా ఎలానో చెప్పేశారు కాబట్టి అదే అప్లోడ్ చేస్తున్నా ఇక్కడ. ఓకే ఫౌండర్స్, అందరూ హ్యాపీగా వినండి, ఓకేనా.
హలో ఎవ్రీవన్, ఈరోజు సిక్స్త్ సెప్టెంబర్. మరి ఇప్పటికే దగ్గర దగ్గర ఎయిటీ పర్సెంట్ అబోవ్ అందరూ కూడా ఓఎస్ నుండి మరి ఆ లింక్ ద్వారా అప్లికేషన్లో క్వశ్చన్స్కి ఆన్సర్ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. ఇంకా మిగిలి ఉన్నవారు కూడా ఎవరు కూడా మానకుండా మరి లాస్ట్ డే వరకు ఉండకుండా సో మనము ఎర్లీగా కంప్లీట్ చేసుకుందాం. సో ఇంకా ఒకవేళ ఏమైనా కరెక్షన్స్ నేమ్స్లో కానీ ఉంటే, చేంజెస్ ఉంటే అవి ప్రొఫైల్ ఓఎస్ ప్రొఫైల్లోనే చేంజ్ చేసుకొని మీరు వెళ్ళండి. ఆల్రెడీ మేము ఆల్రెడీ ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ ఇచ్చేసామండి, అయిపోయిందండి అనేసి నేను చేంజ్ చేసుకోలేకపోయినా అనుకున్నా మీరు ఓఎస్లోకి వెళ్ళి మళ్ళీ చెక్ చేసుకొని మీరు అది చేస్తే మీకు అక్కడ ఆప్షన్స్ మీకు అక్కడ వస్తాయి. ఆ ప్రతి ఆప్షన్లో మీరు చేంజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మీకు ఆ లింక్ క్లిక్ చేస్తే మీకు అక్కడ కూడా అక్కడ చేంజ్ అయ్యే ఉంటుంది. సో ఇలాగా సిఇఓ సారు చాలా అద్భుతంగా మనకి సో అందరికీ అనుకూలంగా అన్నీ కూడా అందులో చేసి పెట్టారు. కాబట్టి అయిపోయిన వాళ్ళు బాధపడద్దు, నేను చేసుకోలేకపోయానని. చేసుకున్న వాళ్ళు, చేసుకోలేని వాళ్ళు చేసుకోండి. సో ఇది సద్వినియోగం చేసుకొని, అయితే చాలామంది ఎందుకులే ఒక నిర్లక్ష్యత, నిర్లిప్తత, ఆ సందిగ్ధత, కన్ఫ్యూజ్లో చాలామంది ఉండిపోయారు. ఎవ్వరూ కన్ఫ్యూజ్ పడకండి. అన్ని ఐడీలని కూడా, ఎందుకు అంటే మనకి ఫ్రీ మెంబర్షిప్ న్యూ ప్లాట్ఫామ్లోనికి వెళ్ళడానికి దీని ద్వారానే అవుతుంది. ఓకే, సో ఇది ఇప్పుడు ఫ్రీగా మనకి ఇస్తున్నాడు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళాల్సిందే. సో ప్రతి ఒక్కరూ వెళ్ళాల్సిందే. అలాగే ఉండిపోవడం మూలంగా ప్రయోజనం లేదు.
ఓకే, వెళ్ళడం మూలంగా ప్రయోజనం చేకూరుతుంది కానీ ఉండిపోవడం మూలంగా ప్రయోజనం ఉండదు. కాబట్టి అది గమనించండి. ఎందుకంటే ఇప్పుడు మనం డబ్బులు పెట్టి ఇది చేసుకోవటం లేదు, ఇది ఫ్రీ మెంబర్షిప్ మనకు ONPASSIVE నుండి ఇట్లా సీఈఓ ఇచ్చాడు. ఓకే, తర్వాత మన ఇన్వై ఇన్విటేషన్ లింక్ ద్వారా అది పేమెంట్ చేస్తామా, పేమెంట్ అడుగుతుందా అప్పుడు రిజిస్ట్రేషన్ అయితే అంటే అది అప్పుడు తెలుస్తుంది. ఒకవేళ పేమెంట్ అడిగితే సో కాబట్టి ఇప్పుడైతే ఫౌండర్స్ అందరికీ కూడా ఫ్రీ మెంబర్షిప్ అన్నది దీంట్లో కొత్త దాంట్లోనికి ఉంటుంది. కాబట్టి సో ప్రతి ఒక్కరు కూడా ఆ లింక్ ద్వారా అప్లికేషను క్వశ్చన్స్కి కంప్లీట్ చేసి అందరూ కూడా కావాల్సిందిగా ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాను. మరి ఇంకా వచ్చిన ఏ విషయాల్ని కూడా మనము ఇది చేసుకోవాల్సిన పని లేదు. సో సోషల్ మీడియాలో అన్నీ అనేక రకాలుగా ఉంటాయి. సో ఏ క్వశ్చన్ అయినా మీరు మైనర్ అకౌంటా, పెద్దవాళ్ళ అకౌంటా, ఏ అకౌంటా అన్నది మీరు పక్కన పెట్టి, ఓకే, మనము దానికి ఆల్రెడీ ఆన్ పాసివ్లో పేమెంట్స్ చేసున్నాం కాబట్టి మనం అక్కడ వదిలేస్తే అది మనకి ఎందుకు యూజ్ అవ్వదు. కాబట్టి సీఈఓ చెప్పినట్టుగా మనం ఏంటంటే ముందుకు మూవ్ అవుదాం. అవసరం అనుకుంటే ఎడిట్ చేసుకోండి, ప్రొఫైల్ నేమ్ చేంజ్ చేసుకోండి. ఓకే, లేకపోతే అట్లా మూవ్ అవ్వండి. ఓకే, మన ఫ్యామిలీలో ఎవరొకరి పేరు పెట్టుకోండి. ఒకవేళ ఏది లేదనుకుంటే అట్లాగే మూవ్ అవ్వండి. ఓకే, సీఈఓ మనకంటూ ఒక ఏవి కూడా మనకి కండిషన్ అంటూ ఏం పెట్టలేదు. ఓకే, సో ఎల్సీ మెంబర్స్ వాళ్ళందరూ చెప్పారు కానీ అన్నీ అయిపోయిన తర్వాత చెప్పారు, లేట్గా చెప్పారు. ఓకే, ఎవరైనా జూలీ కానీ, క్రిష్ కానీ, రెడ్ కానీ, ఈయన గురుస్మిందర్ కానీ అందరూ లేట్గా చెప్పారు. ఇవన్నీ ఎప్పుడు చెప్పాలా? ఇచ్చిన రోజు చెప్పాలా, ఎవరు చేయకముందు చెప్పాలా, లే ఇవ్వకముందు చెప్పాలా? ఇచ్చిన వెంటనే నేనే ముందు ఉండాలని చాలామంది కూడా ఆల్రెడీ చేస్తారు. కాబట్టి సో let's see, మనం చేయాల్సిన పని అయితే మనం చేసుకుని వెళ్ళిపోదాం, ఆయన చేయాల్సింది ఆయన చేస్తాడు. ఓకే, అంతేగాని అలాగా ఐడియల్ని అలా వదిలేసుకోవద్దు. Thank you.